మహాశివరాత్రి సందర్భంగా కాళేశ్వరంలో ఏర్పాట్లు ముమ్మరం చేసిన అధికారులు. దక్షిణ కాశీగా పిలువబడే కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబయింది. మన తెలుగు ప్రాంతం నుండే కాకుండా పక్కనున్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు, అలాగే గోదావరి తీరంలో గల భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలియజేశారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని స్థానికులకు ఉదయం గంటపాటు దర్శనం కల్పించనున్నారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు క్యూ లైన్లో మంచినీటి వసతి కూడా ఏర్పాటు చేశారు. సుమారు 1,00,000 మందికి పైగా భక్తులు వచ్చే అవకాశం ఉండటంతో 50,000 లడ్డూలు, 20,000 పులిహోర ప్యాకెట్లు సిద్ధం చేసినట్లు అధికారులు తెలియజేశారు. ప్రధాన దేవాలయంలో పాటు ప్రాకారం దేవతలకు రంగురంగుల విద్యుత్ దీపాల అలంకరణలు కూడా ఏర్పాటు చేశారు. అన్ని శాఖలకు సంబంధించిన సుమారు 1000 మందికి 2 రోజుల పాటు దేవస్థానం తరపున భోజన వసతి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మాట్లాడుతూ శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి కళ్యాణానికి ముఖ్య అతిథిగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు హాజరవుతారని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామని, భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనం కల్పిస్తామని ఈవో స్పష్టం చేశారు.
అతి ప్రాచీనమైనటువంటి శైవక్షేత్రం శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ దేవస్థానంలో భక్తులకు శివరాత్రి ఏర్పాట్ల గురించి అన్ని విధాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. గౌరవ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు భక్తులకు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. భక్తులకు త్రాగునీటికి వసతి, అదేవిధంగా చలవ పందిర్లు, వారికి ప్రసాదాల విక్రయానికి ప్రసాదం, అదేవిధంగా దర్శనానికి ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్లు, ధర్మ దర్శనము, ప్రత్యేక దర్శనము, అభిషేకానికి ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్లు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు, అదేవిధంగా మెడికల్ ఫెసిలిటీ, గోదావరిలో చలవ పందిర్లు, గోదావరిలో స్త్రీలు బట్టలు మార్చుకున్నటకు తాత్కాలిక వాటికి రేకుల షెడ్లు, అదేవిధంగా మరుగుదొడ్లు మరియు పార్కింగ్ స్థలాలు, అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని సేవించగలరని కోరుచున్నాను.